పెద్దగా హడావిడి లేకుండా సడన్గా ఇంటికి ఎవరైనా వస్తే ఎక్కువ మంది కామన్గా ప్రిఫర్ చేసేది ఎగ్సే కదండి. ఇప్పుడు మన వేలో ఎగ్స్తో పులుసు ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఎగ్స్ని బాగా ఉడికించుకుని వీడియోలో చూపించిన విధంగా ఘాట్లు పెట్టుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకుని ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకుని ముందుగా ఉడికించి పెట్టుకున్న కోడిగుడ్లను దూరగా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు అదే ఆయిల్లో రెండు ఉల్లిపాయలని చిన్నగా తరిగి ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత రెండు పచ్చిమిర్చి చీలికలు అలాగే నాలుగు టమాటా ముక్కల్ని చిన్నగా కట్ చేసుకుని మూత పెట్టి కాసేపు మగ్గించుకోవాలి. టమాటాలు బాగా మగ్గి ఆయిల్ సపరేట్ అయిన తర్వాత మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా ఉప్పు, కారం అలాగే చిటికెడు పసుపు వేసుకుని ఒకసారి బాగా ఫ్రై చేసుకుని ఒక గ్లాస్ వాటర్ వేసుకుని ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని కూడా అందులో వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని గ్రేవీ దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. గ్రేవీ కాస్త దగ్గర పడిన తర్వాత మీరు తినే పులుపుని బట్టి చింతపండు రసం, కాస్త కొత్తిమీర తరుగు, ఒక రెమ్మ కరివేపాకు వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని ఇష్టమైతే కాస్త బెల్లం పొడి యాడ్ చేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు ఒక పది నిమిషాలు సిమ్లో పెట్టుకుని పులుసు దగ్గర పడేంత వరకు ఉడికించుకుంటే మన Eggs పులుసు అదేనండి కోడిగుడ్ల పులుసు రెడీ. రెసిపీ నచ్చితే లైక్ చేయండి.